పర్వతాపురం మారమ్మవ్వ దేవాలయం అభివృద్ధి కొరకు పంచస్వామి, మేము ఏ పూజ చేసినా ఏ దేవాలయం చేసినా పంచస్వామి ఆశీస్సులతో చేస్తాం కాబట్టి ఆయన్ని అడుగొచ్చిన వెనుకనే మారుతి నాయుడితోకి వెళ్ళాము. అన్న ఇట్లా మారమ్మ గుడికి మొత్తం సీసీ రోడ్ వేయాలనుకుంటాము, ప్రజలకు అక్కడ ఇబ్బంది అవుతుంది దేవరు చేసినప్పుడు, అంత బుదిర గిదిర ఉంటుందంటే ఆ దేవాలయంకి ఎంత కంకర అవుతుందో అంత నేను ఇస్తాను, మీరు జస్ట్ కానీ కంకర కానీ దేవాలయంకి మొత్తం నేను ఇస్తాను, మీరు చాలా చేయని అతని మాకు ఫుల్ సహకరించినందుకు, ఆయన తెచ్చి కంకర వాళ్ళు వేసినందుకు ఈ దేవాలయ కమిటీ వాళ్ళు, మా కమిటీలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరూ టిప్పరు ఇసుక వేయించినాము. కొంతమంది దాతలు సిమెంట్ అని ఇచ్చారు, ఆరు వందల సిమెంట్ అయ్యేటంత డబ్బులు ఇచ్చారు. కాబట్టి దేవాలయాల్లో అభివృద్ధి చేసేదానికి మా నాయకులు మారుతీనాయుడు ఎప్పుడు ముందుంటాడు కాబట్టి ఆయనకి ఈ దేవాలయ కమిటీ తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. గవర్నమెంట్ పరంగా అయితే పది లక్షలు కావచ్చు, మనం సొంతము దాతలు ఇచ్చింది వేపిస్తారు కాబట్టి ఆరు లక్షలు ఎస్టిమేషన్ సార్. ఆరు లక్షలతోన మారమ్మ టెంపుల్ రౌండ్ సీసీ రోడ్ అభివృద్ధి చేయడానికి మా దాతలు అందరూ మారుతీనాయుడు కంకర, మా కమిటీ వాళ్ళు ఉసుక, కొంతమంది సిమెంటు, శ్రీకాంత్ రెడ్డి ఒక ఒక టిప్పర్ కంకర, గోవర్ధన్ రెడ్డిని అడిగిన వెనుకనే మిషన్ పంపించి రోడ్డు మొత్తం చేపిస్తాను. దానికి సహాయ సహకారాలు అందించినందుకు ప్రతి దాతకి ఈ దేవాలయం కమిటీ తరఫున మా యొక్క మా యొక్క కృతజ్ఞతలు. వాళ్ళకి ఎల్లవేళ దేవుడు కాపాడాలని ఆ దే మారమ్మని కోరుకుంటున్నాం. దేవాలయ కార్యక్రమం మే నెల ఆరో తారీఖు ఆరు ఏడు. నా పేరు బి తిమ్మప్ప, టిడిపి రాష్ట్ర బీసీసీఎల్ ప్రచార కార్యదర్శి, పర్వతాపురం మారమ్మ దేవాలయం కమిటీ సభ్యులు.
భక్తులకు నా యొక్క విన్నపము, శ్రీ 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 పర్వతపురం మారమ్మవ్వ దేవాలయము ఆదోని కిల్చిన్పేట. ఈ మారమ్మవ్వ దేవాలయం ప్రత్యేకత ఏమిటంటే భక్తాదులు చాలా ఎదిగిపోయినారు. దానివల్ల సోలాపూర్ నుంచి, బాంబే నుంచి కూడా వచ్చి ఇక్కడ ఉండి కాసే దేవాలయము వాళ్ళ దేవుళ్ళు మొక్కుబడిగా తీర్చుకొని వెళ్ళిపోతున్నారు. కాబట్టి వాళ్ళకి సౌకర్యం కొరకు మండపము, బాత్రూమ్లు కూడా అరేంజ్మెంట్ చేసినాము. అదే ప్రకారంగా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారికి ఊరు దేవరని చెప్పేసి ప్రతి సంవత్సరం చేస్తా ఉండేవాళ్ళు ఐదు సంవత్సరాలకు ఒకసారి. కాబట్టి ఈసారి ప్రతి విలేజ్లో జరిగేటట్టు కుంభాలు కూడా వెళ్ళాలన్న ఉద్దేశంతో గుడి తరపున దేవాలయం కమిటీ సభ్యులు అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని కాస ఒక యాభై పోటీళ్ళు ఇప్పివ్వడం జరిగింది. కాబట్టి ఆ రోజు విలేజ్ లో ఏ మాదిరిగా అయితే జరుగుతుందో అదే మాదిరిగా జరగాలని కోరుకున్నాము. కాబట్టి చేస్తూ మళ్ళీ ఆ రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ దేవాలయం అభివృద్ధికి మా యొక్క కమిటీ సభ్యులు అందరూ కష్టపడి ఈరోజు సీసీ పెట్టుకోవడానికి ముందుండి మేము శాయశక్తులుగా ప్రయత్నం చేసి వేయిస్తున్నాము. దీనికి ఇచ్చినటువంటి దాతలు ప్రతి ఒక్కరి పేరు పేరున వాళ్ళకి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. శ్రీ శ్రీ పర్వతపురం మారమ్మ దేవాలయము ఇది ఈ సంవత్సరం నాలుగవ తేదీ నాలుగవ నెల పదహైదవ తేదీన అమ్మవారి రథము పుట్టినిల్లు అయినటువంటి శ్రీ జమ్మిమర్రి రామలింగేశ్వర దేవాలయంకు చేరుకుంటుంది. మరలా ఐదో నెల ఆరో తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో రథోత్సవంగా ఏర్పడుకొని అడ్డాటలతో ఆమె దేవాలయం చేరుకుంటుంది.
హలో అన్నా, మీతో
చేరుకున్న తర్వాత మన పర్వతపురం మారమ్మ దేవాలయంకు అక్కడ ఉండే రెడ్డి వాళ్ళు, వెంకటరెడ్డి వాళ్ళది వాళ్ళ కుంభం వస్తూ ఉండేది. అదే ప్రకారంగా ఇప్పటికి కూడా వాళ్ళ రెడ్డి కుంభం వాళ్ళదే వస్తుంది. వాళ్ళ కుంభం అయిన తర్వాత ప్రతి ఇంటింటికి కుంభాలు యాభై కుంభాలు వెళ్ళాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రయత్నం గట్టిగా చేస్తున్నాము. ప్రతి ఒక్కరు ఇంకా ప్రతి ఒక్కరు ఆహ్వానితులే, దేవాలయానికి ప్రతి ఒక్కరు ఆహ్వానితులే. కాబట్టి తప్పకుండా అందరూ మేము చేసే ప్రతి పనిలోన అటెండ్ అయ్యి కాసి అందరూ మాకు సహకరించాలని కోరుకుంటున్నాము. ఇట్లు నా పేరు B Durgappa, YSRCP ward incharge, Shri Shri Parvathapuram Maramma దేవాలయం, ఆదోని, క్రిచ్చినపేట.
హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే జనరల్గా మనం రోజువారీ లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూజ్ చేస్తూ ఉంటాం. లైక్ అంతెందుకండి, పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేని అనేది స్టార్ట్ చేస్తాం. అలా రోజువారీ లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి, అండ్ కర్డ్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అండ్ దాంతోపాటు గీ, మిల్క్ షేక్స్, ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారీ లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది. సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు, ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది. అండ్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీజ మిల్క్ అని. సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్సే ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అందరూ కూడా ఒకసారి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.